NEET coaching లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Goslight Vijayawada four nine eight four eight two one.
అందరికీ నమస్కారం. ఈ సంగారెడ్డి డివిజన్లో పర్టికులర్గా పటాన్ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నటువంటి మైనింగ్ యాక్టివిటీస్ పైన గౌరవ మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారి యొక్క ఆదేశానుసారం సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు ఒక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేయడం జరిగింది.
ఎంత టార్గెటెడ్గా మంత్రి గారి ఆదేశం మేరకు మేము చేస్తున్నాము అంటే ఇది ఏంది ఉద్దేశం ఇది? అంటే ప్రతిపక్షాలను లొంగ తీసుకోవడం, ప్రతిపక్షాల మీద బురద జల్లడం, ప్రతిపక్షాలను పార్టీలో చేర్చుకోవడం కోసం ఒక పథకం ప్రకారంగా వాళ్ళు ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇలా అనేక క్వారీలు లీజ్ అయిపోయినాయి, వాటిని ఎక్కడ టార్గెట్ చేస్తారు? అవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ నాయకులే నడుస్తూ ఉంటాయి, దాని మీద ఏం చేయరు. ఇక్కడ ఏ తప్పు లేకపోయినా అన్ని అనుమతులున్నా ఏదో ఒక నెపం పెట్టి ఏదో ఒక తప్పును చిన్నది కూడా వెతికి వెతికి వరుసగా కేసు మీద కేసు, ఇప్పటికి మూడో కేసు ఇది, మూడో కేసు ఇది, మూడు ఎఫ్ఐఆర్లు నమోదు చేసింది ఇప్పటికి. అంటే ఒక కేసు తర్వాత ఒకటి, ఒక కేసు తర్వాత ఒకటి పెడుతూ వేధించేటువంటి ప్రయత్నానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తాం.
నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Goslight Vijayawada four nine eight four eight two one.